ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం ధనుర్మాసం సందర్భంగా ముగ్గురు ఆళ్వార్ల యొక్క కథ గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. వైష్ణవ సాంప్రదాయంలో 12 మంది ఆళ్వార్లు ఉన్నారు. వారిలో పోయిగై ఆళ్వార్ మొదటివారు. విష్ణు భక్తిని కవిత్వంగా మార్చినటువంటి తొలి భక్తుడు ఆయన. ఆయన క్రీస్తు శకం 6వ శతాబ్దానికి చెందినవారు. కాంచీపురం సమీపంలోని వరదరాజస్వామి ఆలయానికి దగ్గరలో యథోక్తకారి ఆలయం అని ఉంది. ఆ ఆలయానికి దగ్గర ఆయన జన్మించారు. ఆయన జననం చాలా విచిత్రం. ఆయన పుష్కరిణిలో తామర పువ్వు మీద జన్మించారని పురాణ కథ చెప్తుంది. అందుకే ఆయనకు పోయిగై అనే పేరు వచ్చిందని చెప్తారు. పోయిగై అంటే చెరువు లేదా నీటి గుంట అని అర్థం. ఆ భగవంతుని కృప భూమిపై ఇలా పుష్పంలో ఆవిర్భవించిందని ఆయన గురించి చెబుతూ ఉంటారు. పోయిగై ఆళ్వార్ జీవితంలో చాలా ముఖ్యమైన ఘట్టం ఒకటి ఉంది. దానిని త్రయ ఆళ్వార్ల మహాసంఘటన అని చెప్పుకుంటూ ఉంటారు. పోయిగై ఆళ్వార్ మాత్రమే కాకుండా రెండవ ఆళ్వార్ ఉన్నారు. ఆయన పేరు పూదత్త ఆళ్వార్. ఆయన మహావిష్ణువు ఆయుధమైనటువంటి గద అయినటువంటి కౌముదికి అంశతో జన్మించారు. ఈయన జాజి పువ్వుల పొదలో జన్మించారు. ఇక మూడవ ఆళ్వార్ పేరు పేయ ఆళ్వార్. ఈయన మహావిష్ణువు ఆయుధమైనటువంటి ఖడ్గం అయినటువంటి నందక ఖడ్గం అంశతో జన్మించారు. ఈయన బావిలో దొరికారంట. వీరు ముగ్గురు మూడు వేరువేరు ప్రదేశాలలో జన్మించారు. వీరి ముగ్గురికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన కథ ప్రాచుర్యంలో కలదు. ఒక రాత్రి తిరుకోవలూరులో పోయిగై ఆళ్వార్ నడుస్తూ ఉన్నారంట. అప్పుడు ఉన్నట్టుండి వర్షం మొదలైంది. వర్షంలో తడవకుండా ఉండడం కోసం దగ్గరలో ఉన్న ఒక చిన్న గుడిసె బయట ఉన్న అరుగు మీదకు వెళ్లి అక్కడ పడుకున్నారు. ఇంతలోనే పూదత్త ఆళ్వార్ వర్షంలో తడుస్తూ అక్కడికి వచ్చి పోయిగై ఆళ్వార్తో, వర్షంలో తడుస్తున్నాను, నాకు కొంచెం ఆశ్రయం ఇస్తారా అని అడిగారు. వెంటనే పోయిగై ఆళ్వార్, ఇక్కడ ఒక మనిషి మాత్రమే పడుకోవడానికి కుదురుతుంది, కానీ కూర్చుంటే ఇద్దరు కూర్చోవచ్చు, కాబట్టి లోపలికి రండి అని పిలిచారు. దాంతో వారిద్దరూ ఆ గుడిసె బయట కూర్చొని భగవంతుని స్మరించుకుంటూ ఉంటారు. ఇంతలోనే పేయాళ్వార్ కూడా అక్కడికి వర్షంలో తడుస్తూ వచ్చారు. నాకు కాస్త ఆశ్రయం ఇవ్వగలరా అని అడిగారు. తప్పకుండా రండి, ఇక్కడ కూర్చుంటే ఇద్దరు కూర్చోవచ్చు, కానీ నిలబడితే ముగ్గురు నిలబడవచ్చు అని చెప్పారు. దీంతో ముగ్గురు ఆళ్వార్లు వర్షంలో నిలబడి భగవంతుని స్మరించుకుంటూ ఉండిపోయారు. వారు ముగ్గురు అలా నిలబడి ఉంటే అక్కడికి ఒక వ్యక్తి వచ్చి, బాగా వర్షం పడుతుంది, లోపలికి రావచ్చా అని అడిగారు. దాంతో ఆ ముగ్గురు ఒక్క క్షణం ఆగండి అని చెప్పి ముగ్గురు ఒకేసారి బయటకు వచ్చారంట, బయట ఉన్న వ్యక్తిని లోపలికి పంపడానికి. వారు అలా రాగానే వారి ఎదురుగా ఎంతో తేజస్సుతో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారు. అలా అవ్వగానే వారు అదంతా కూడా శ్రీ మహావిష్ణువు లీల అని అర్థం చేసుకుని విష్ణువు దర్శనమైనందుకు ఎంతో పొంగిపోయారు. ముగ్గురు కలిసి స్వామిని 300 పాసురాలతో స్తుతించారంట. ఆ తరువాత వారు ముగ్గురు కూడా స్వామిలోనే ఐక్యమైపోయారు. నిస్వార్థమైన గుణం ఉంటే ఆ భగవంతుడు ఖచ్చితంగా తన అనుగ్రహాన్ని ఇస్తాడని వారి కథ మనకు చెప్తుంది. ధనుర్మాసంలో ఈ ముగ్గురు ఆళ్వార్లను తలుచుకోవడం ఎంతో పుణ్యప్రదం. మరి తెలుసుకున్నారు కదా ముగ్గురు ఆళ్వార్ల యొక్క మహాసంఘటన గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.